మనిషి కేక వేస్తే వినపడనటువంటి చోట్లు, అండమాన్ నికోబార్ లాంటి చోట్లకి తీసుకెళ్ళి సముద్ర తీరంలో కారాగారంలో పెట్టి రోజు మొత్తం మీద పొద్దున్న ఒక్కసారి ఒక వ్యక్తి వచ్చి విడిచినటువంటి మలమూత్రాల్ని తీసేస్తాడు. చెయ్యి ఊచల్లోంచి బయటికి పెడితే ఎంత దూరం పెడుతుందో అంత దూరంలో కుండ పెట్టి, కుండ మీద మూత పెట్టి, మూత మీద గ్లాసు పెడతారు. దాహం వేస్తే రెండో చెయ్యి ఎడితే అందదు, ఆ చేత్తోనే గ్లాసు తీసి జాగ్రత్తగా ముందుకు పెట్టుకుని మూత తీసి ముందుకు పెట్టి గ్లాసు బిందెలో ఆ కుండలో ముంచుకొని నీళ్లు పడిపోకుండా తాగాలి. గ్లాసు జారిపోతే మర్నాడు వరకు ఇక ఎవరు కనపడరు. ఆ ఏకాంతం భరించలేక ఇంకొకసారి మల విసర్జన చేస్తే అక్కడే ఉండాలి, మర్నాడు వచ్చి తీసేవారు. ఆ ఏకాంతం భరించలేక అరిచి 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 పలికేవాడు లేక ముక్కుల వెంట చెవుల వెంట నెత్తురు కారి మరణించినటువంటి స్వాతంత్ర సమరయోధులెందరో. అంతమంది కష్టపడితే వచ్చినటువంటి స్వాతంత్రం ఎంతమంది బలిదానం చేశారో.